వికారాబాద్ మండలంలోని జాంబాపురం పక్కన కొట్టంగుట్ట తండాలో సర్వే నంబర్
147,
147, 138, 137.
వికారాబాదు కూతవేటు దూరంలో ఉన్నటువంటి మున్సిపాలిటీలో ఉన్నటువంటి మన జాంబాపురం తండా, కోటంగుట్ట తండాలో మన గిరిజనులు అనేక సంవత్సరాల నుంచి ఫారెస్ట్ భూముల సాగులో ఉంటా ఉన్నారు.
కోటగుట్ట తండా.
దాంట్లో కూడా గతంలో కూడా అనేక సార్లు కూడా దరఖాస్తులు పెట్టాము. 2010లో కూడా దరఖాస్తులు పెట్టాము. ప్రభుత్వం, గతంలో ఉన్న ప్రభుత్వం ఇస్తామని చెప్పారు. సర్వే కూడా చేశారు. సర్వే చేసిన తర్వాత ఆ భూములు కూడా మొత్తం కూడా చూశారు, ఇస్తామని చెప్పి ఇవ్వలేదు. ఇప్పటికీ ఆ ఫైల్ అంతా కూడా కలెక్టరేట్లో, ఈ పక్కన ఫారెస్ట్ ఆఫీస్లో అది పెండింగ్ ఉన్నది. 60 మంది కుటుంబాలు, 70 మంది కుటుంబాలు ఉంటారు గిరిజనులు. ఆ భూమిని నమ్ముకుని బతుకుతున్నారు. కాబట్టి ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంట్, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు మన జిల్లానే, మన శాసనసభ స్పీకరు, తెలంగాణ రాష్ట్ర స్పీకర్ గారు, మన వికారాబాద్ ఎమ్మెల్యే ప్రసాద్ కుమార్ గారు కూడా ఉన్నారు. కాబట్టి వాళ్ళిద్దరికి మన జిల్లా వాసులే కాబట్టి వాళ్ళందరూ ఖచ్చితంగా, వీళ్ళంతా పేదలు వేసిన ఓటుతో గెలిచారు మీరు అందరూ. కాబట్టి ఖచ్చితంగా ఈ గిరిజనులకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. రేపు కొడంగల్లో పెద్ద ఎత్తున భూ సదస్సు నిర్వహిస్తా ఉన్నాం. ఆ సాగులో ఉన్న ప్రతి పేదలకు అందరికీ కూడా ధరణి సమస్య పరిష్కరించాలి, అలాగే భూములు అందరికీ కబ్జాలో ఉన్నారు పట్టాలివ్వాలని చెప్పి డిమాండ్ చేస్తూ రేపు మీటింగ్ పెట్టాం. కాబట్టి ఆ మీటింగ్ కాడ కూడా ఖచ్చితంగా అందరూ వచ్చి ఖచ్చితంగా సమస్య పరిష్కరించే విధంగా చూడాలని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఒకవేళ భూములు ఇవ్వకపోతే భూములు వచ్చే వరకు కూడా, సాగులో ఉన్న పేదలకు అందరికీ కూడా భూములు వచ్చే వరకు కూడా, పాస్బుక్లు వచ్చే వరకు కూడా, అలాగే ధరణి సమస్య పరిష్కరించే వరకు కూడా వీళ్ళు ఎంబడి ఉండి ఖచ్చితంగా మేము ఎర్రజెండా తరపున, వ్యవసాయ కార్మిక సంఘం, రైతు సంఘం, గిరిజన సంఘం తరపున పోరాటం చేస్తాం. పరిష్కారం అయిందాక, సమస్య పరిష్కారం అయిందాక వీళ్ళు ఎంబడి ఉంటామని చెప్పి కూడా ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం. ఖచ్చితంగా భూములు వచ్చే వరకు కూడా మీరు కూడా ఖచ్చితంగా మనసు పెట్టి ఆలోచించి, ఇంకా 5 ఏళ్ళు మీరు ఉంటారు, ఇప్పుడు 8 నెలలు అయింది మీరు వచ్చి, ఖచ్చితంగా పరిష్కరించాలి తొందరలో, లేకపోతే దీని మీద పెద్ద ఎత్తున పోరాటం చేస్తామని ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.